అమ్మ నా కోసం ఏవో చేసేస్తుంది.
ఇదిగో నా తరపున.
Thank you అమ్మా. అమ్మ నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పటికిప్పుడు ఇలా వచ్చాను, పాపం అసలు ప్రిపేర్ కూడా అవ్వలేదు. ఉట్టి చేతులతో పంపకూడదని ఏదో ఒక హెల్ప్ చేస్తున్నారు. వద్దన్నా కూడా లేదు లేదు నువ్వు చాలా మందికి చేస్తావు కదమ్మా నా తరపున అని చెప్పేసి అని ఇచ్చారు. మరి అమ్మ ఇచ్చిన ఈ డబ్బులు ఏ ఫ్యామిలీకి వెళ్తాయో చూద్దాం. అమ్మ బ్లెస్ చేయి.
శ్రీదేవి మా ఇంటికి వచ్చింది, చాలా చాలా సంతోషంగా ఉందండి. తన వీడియోలన్నీ నేను చూస్తూ ఉంటాను. చాలా కొండల్లోకి లోయల్లోకి వెళ్ళి ఎంతో లేనోళ్ళకి ఎంతో మంచి సహాయం చేస్తుంది. నిజంగా 1,00,000 మందిలో ఒక్కళ్ళకి ఉంటుందే మీ మనసు. ఆ మనిషి ఈ మనిషి అనుకుంటున్నాను నేను 1,00,000 మందిలోను. నాకు తన వీడియోలు చూసినప్పుడు ఏడుపు వచ్చేస్తుంది, సంతోషం వస్తుంది, ఏడుపు వస్తుంది అనమాట. వాళ్ళని ఆ బాధల్లో ఉన్న వాళ్ళని సంతోష పెట్టడానికి కాస్త కామెడీ చేసి నవ్విస్తూ, వాళ్ళతో గేమ్స్ ఆడిస్తూ వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేస్తూనే ఉంటుందండి. ఎంత గ్రేట్ అంటే నిజంగా ఈ అమ్మాయికి నేను పెద్దదాన్ని చేతులెత్తి నమస్కారం చేయకూడదు. దీవిస్తున్నా, గాడ్ బ్లెస్ you తల్లి, సంతోషంగా ఉండు ఆయుర ఆరోగ్యాలతో. ఇలాంటి వాళ్ళు 100 సంవత్సరాలు బతికి అందరికి ఇలా చేసే సాయం ఆ దేవుడి శక్తి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంత బిజీ షెడ్యూల్లో ఆమె కూడా నా వరకు నాకు టైం కేటాయిస్తున్నారంటే నేను ఫీల్ వెరీ వెరీ హ్యాపీ అమ్మా. so మీ అందరి Blessings ఉన్నాయి కాబట్టే నేను ఆ కొండ కోనలు నాకేం పెద్ద కష్టం అనిపించట్లేదేమో.
Thank you, thank you, thank you. అదే అదే నిజంగా అమ్మ దేవుడు సహాయం చేస్తాడు నీకు తప్పకుండా, మంచిగా మంచి భవిష్యత్తు ఇస్తాడు నీకు.
సో thank you అమ్మా.
అంతే.
తప్పకుండా అమ్మ ఆశీర్వాదాలు ఉంటే అందరు అమ్మలకి నేను కూతుర్ని అయిపోయాను, వేల మందిలో అమ్మని కూతుర్ని అయిపోయాను.
అదే కదా మరి కాదా మరి. Thank you, thank you so much. ఇవాళ చాలా హ్యాపీగా ఉంది మా ఇంటికి వచ్చినందుకు.
అయ్యయ్యో.